Hi friends, welcome back to our channel. Daily used small sentences. నేను మీకు తర్వాత కాల్ చేస్తాను. I will call you later. నేను మీకు తర్వాత కాల్ చేస్తాను. I will call you later. మీరు ఏమి తినాలని అనుకుంటున్నారు? What do you want to eat? మీరు ఏమి తినాలని అనుకుంటున్నారు? What do you want to eat? నాకు నా ఫోన్ కనబడటం లేదు. I can't find my phone. నాకు నా ఫోన్ కనబడటం లేదు. I can't find my phone. మీరు ఇది నాకు వివరించగలరా? Can you explain this to me? మీరు ఇది నాకు వివరించగలరా? Can you explain this to me? మనకు ఎంత సమయం ఉంది? How much time do we have? మనకు ఎంత సమయం ఉంది? How much time do we have? ఈరోజు నాకు ఏ ప్రణాళికలు లేవు. I don't have any plans today. ఈరోజు నాకు ఏ ప్రణాళికలు లేవు. I don't have any plans today. నేను కొత్త ఫోన్ కోసం చూస్తున్నాను. I am looking for a new phone. నేను కొత్త ఫోన్ కోసం చూస్తున్నాను. I am looking for a new phone. మీరు నాకు వివరాలు పంపగలరా? Can you send me the details? మీరు నాకు వివరాలు పంపగలరా? Can you send me the details? నేను ఈరోజు చాలా అలసిపోయాను. I am really tired today.
నేను ఈరోజు చాలా అలసిపోయాను. I am really tired today. మీరు మీ రోజు ఎలా గడిపారు? How did you spend your day? మీరు మీ రోజు ఎలా గడిపారు? How did you spend your day? మీరు దీన్ని తీసుకెళ్లడంలో నాకు సహాయం చేయగలరా? Can you help me carry this? మీరు దీన్ని తీసుకెళ్లడంలో నాకు సహాయం చేయగలరా? Can you help me carry this? మీ కార్యాలయం ఎక్కడ ఉంది? Where is your office? మీ కార్యాలయం ఎక్కడ ఉంది? Where is your office? నేను ఒక నిమిషంలో అక్కడ ఉంటాను. I will be there in a minute. నేను ఒక నిమిషంలో అక్కడ ఉంటాను. I will be there in a minute. మీకు సహాయం అవసరం ఉంటే నాకు తెలియజేయండి. Let me know if you need help. మీకు సహాయం అవసరం ఉంటే నాకు తెలియజేయండి. Let me know if you need help. మీరు దీని గురించి ఏమి అనుకుంటున్నారు? What do you think about this? మీరు దీని గురించి ఏమి అనుకుంటున్నారు? What do you think about this? నేను ప్రస్తుతం మధ్యాహ్న భోజనం చేస్తున్నాను. I am having lunch right now. నేను ప్రస్తుతం మధ్యాహ్న భోజనం చేస్తున్నాను. I am having lunch right now.
నేను ఒక ప్రయాణం చేయాలని ఆలోచిస్తున్నాను. I am thinking of going on a trip. నేను ఒక ప్రయాణం చేయాలని ఆలోచిస్తున్నాను. I am thinking of going on a trip. నేను ఆ ప్రదేశానికి ఎప్పుడూ వెళ్ళలేదు. I have never been to that place. నేను ఆ ప్రదేశానికి ఎప్పుడూ వెళ్ళలేదు. I have never been to that place. నేను త్వరలో తిరిగి రానున్నాను. I will be back soon. నేను త్వరలో తిరిగి రానున్నాను. I will be back soon. ఎంతమంది వస్తున్నారు? How many people are coming? ఎంతమంది వస్తున్నారు? How many people are coming? Thank you friends. Thanks for watching this video. If you like this video, please share and subscribe.